గుత్తి దొండకాయ మసాలా గ్రేవీ ఫస్ట్ టైం చేసినా సరే అదిరిపోయే రుచితో గుత్తి దొండకాయ మసాలా గ్రేవీ రెడీ. దీని తయారీ విధానం ఎలాగో చూద్దాం. కాయల్ని పావు కిలో తీసుకుని ఆ చివర ఈ చివర కట్ చేసి ఇలా పెట్టుకుని సేమ్ మనం గుత్తి వంకాయలకి ఎలా అయితే కట్ చేస్తామో అలాగే ఇలా ఇలా గుత్తి దొండకాయలా కట్ చేసుకుని ఇవన్నీ కూడా అలా కట్ చేసేసుకుందాం. దొండకాయలన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై స్టవ్ పై కడాయి పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ కానీ ఏం వేసుకోకుండా. ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక చిన్న ముక్క వెండి ఎండు కొబ్బరిని కూడా వేసుకొని, ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని, అలాగే ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకొని, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని ఇవన్నీ మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ఈ వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత ఆయిల్ పక్కకు తీసేసి వీటిని కూడా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఇంచు చింతపండుని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుని వీటిలో వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మనం దొండకాయలు వేపిన పానంలోనే ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు, అప్పుడే ఫ్రెష్గా దంచిన ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక చిన్న టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మనం మిక్సీ పట్టుకుని మసాలా ముద్దను కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ కారం కూడా వేసుకుని కారం కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టిన దొండకాయ ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకుని దగ్గరికి వచ్చి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ మసాలా గ్రేవీ రెడీ.